జై శ్రీరామ్, అందరికీ నమస్తే. ఒకసారి ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. శివాలయంలోకి చెప్పులతో వెళ్ళి sivalingam పైన చెప్పు కాళ్ళతో ఎక్కి పానిపట్టను మొత్తం చెప్పులతో తొక్కి గర్భాలయంలో స్వామివారికి సంబంధించిన ఆభరణాలు అలాగే స్వామివారికి సంబంధించిన వస్తువులు కూడా దొంగతనం చేయడానికి వచ్చాడు ఈ అబ్బాయి. అయితే ఇక్కడ దీనికి ఏం చెప్తున్నారంటే అన్య మతస్థుడు అని చెప్పేసి ప్రచారం మనకి ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషను. అయితే ఎవరు ఈ నిందితుడు, ఎవరు అంటే ఈ దొంగ ఎవరు అనేది కూడా మనకి ఇంకా పూర్తి సమాచారం లేదు. అయితే ఇప్పుడు నేను ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, దయచేసి ఆలయాల్లో డబ్బులు ఉన్న ప్రతి చోట సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టండి. ఒకవేళ ఇది అన్య మతస్థుడా మన మతస్థుడా అనేది ఆ ఆలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకొని మీడియా ముఖంగా ఎటువంటి శిక్ష విధిస్తున్నారు అనేది సమాజానికి తెలియపరిస్తే అప్పుడు రానున్న కాలంలో ఇలాంటి వాళ్ళు అనేది మన ఆలయాలపైన దాడి చేయడం అనేది తగ్గుతుంది. దయచేసి అన్ని మతాలు ఒక్కటే, అంతా ఒకటే అనే నినాదాన్ని వదిలేయండి. ఒక హిందూ ఒక హిందూగా బతకాల్సిన సిచ్యుయేషన్ వచ్చింది ఇప్పుడు. ఒకసారి చూడండి ఎంత ఘోరంగా చెప్పులతో ఎక్కి sivalingam చెప్పులతో తొక్కి పరమ పవిత్రంగా భావించే మన ఈ శివలింగాన్ని ఎన్నో వేల కిలోమీటర్ల దూరం వచ్చి అటువంటి ఆ లింగాన్ని దర్శించి తరిస్తుంటారు భక్తులు. అలాంటిది ఈ లింగం ఆ లింగం అనేది ఏ లింగం అని ఒకటే కదండి మనకి. ఏ ఆలయం అయినా sivalingam శివుడు శివుడే కదా. ఇది చిన్న లింగమా స్వయంభూ ఆలయం అని పక్కన పెడితే ఏ sivalingam అయినా sivalingam అయినప్పుడు ఇలాంటి వాళ్ళు చెప్పుకోళ్ళతో ఎక్కు తొక్కుతున్నారంటే ఇలాంటి వాళ్ళని మనం ఏమీ చేయకుండా చేతగాని హిందువుల్లా చేతులు కట్టుకుని దేవుడే చూసుకుంటాడులే అని మనం సైలెంట్గా ఉంటే ఇలాంటి వాళ్ళు వేలల్లో పెరిగి ఆలయాలన్నీ నాశనం చేసేస్తారు. ఇక హిందువులు ఈ దేశంలో బతకాల్సిన అవసరమే లేదు. దయచేసి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. ఈడెవడో దొరికేంత వరకు షేర్ చేయండి. దొరికిన తర్వాత ఈ పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇంకా మనం చూడాలి. ఇటువంటి వీడియోలు చూసినప్పుడల్లా రక్తం మరిగిపోతుంటుంది. ఇలాంటి వాళ్ళని ఎంత ఈజీగా ఎంత స్వతంత్రంగా ఎలా తిరుగుతున్నారు అనేది. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి దానిపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. దయచేసి అన్ని మతాలు ఒకటే, అన్ని ఒకటనే నినాదాన్ని వదిలేయండి, వదిలేయండి. అన్ని మతాలు ఒకటి కాదు, అన్ని మతాలు ఒకటని మనం అనుకుంటున్నాం కానీ వాళ్ళు అనుకోరు.
వీడియో
ఫస్ట్ ఈడ గుంజుతాడు, రాదు, రావట్లేదు. రాకపోతే ఇక ఆ, ఆ.